ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి పోటీ చేయడం అవివేకమే అవుతుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి బొత్స సత్యనారాయణ తెలిపారు. మంగళవారం నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గంలోని ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీ, మున్సిపల్ కౌన్సిలర్లతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 400 ఓట్లు మెజార్టీ కష్టంగా కనిపిస్తుందంటే కేవలం కూటమి ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థిని పెట్టాలనుకోవడం ధర్మమా అని ప్రశ్నించారు. గడిచిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా కేవలం 50 ఓట్లు అధికంగా ఉన్నాయనే కారణంతో అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ పోటీ చేయలేదనే విషయాన్ని గుర్తు చేశారు. ఈ ఎన్నికల్లో వైసీపీని గెలిపించడం ద్వారా మన గౌరవాన్ని మనం కాపాడుకున్నట్లు అవుతుందని తెలిపారు. ఈ సమావేశంలో మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు, మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, మాజీ ఎమ్మెల్సీ డివి సూర్యనారాయణరాజు, రుత్తల ఎర్రపాత్రుడు, చింతకాయల సన్యాసి పాత్రుడు, బోలెం నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మాట చెప్పలేని ఆయన వాగ్దానం ఆయన ఇచ్చారు. చంద్రబాబు నాయుడు లేదు లేదు, నా పేరే సంపద సృష్టించడం, నేను సంపద సృష్టిస్తాను, అది పాతాళ మంత్రం ఉంది, లేదా అక్షయ పాత్ర ఉంది, నేను తెస్తాను తెస్తానని చెప్పాడు. అప్పుడే 60 రోజులు అయింది, చేతి ఎత్తేసాడు. అమ్మో అని అన్నాడు. ఏమి మా అప్పుల పాలైపోయింది, ఇది అయిపోయింది, అది అయిపోయింది. అప్పుల పాలైపోయింది నాకు ముందు తెలియదు ఆయనకి. అప్పులే 62 ఓట్లు ఉన్నాయండి. ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ అందరూ కలిసి. అదే తెలుగుదేశం పార్టీకి వచ్చి 26 ఉన్నాయండి. అందులో మొన్న ఒక ఇద్దరు ఇటు నుంచి అటు వెళ్ళారండి, వాళ్ళతో కలుపుకొని 26 అయ్యారనే విషయాన్ని చెప్పాడు. సరే, ఆ 26 పోతారు కానీ మన 62 మంది మరి జగన్మోహన్ రెడ్డి గారి మాట నిలబెట్టి, మన పార్టీని తాలూకు ఆలోచన నిలబెట్టి ఒక మాట మీద మనందరం ఉండాలని కోరడానికే ఇక్కడ మా పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చాం. నేను వచ్చిన, నాయుడు వచ్చిన, ధర్మశ్రీ వచ్చిన, అలాగే నాగేశ్వరరావు వచ్చిన, ఇక్కడ వచ్చిన రాజుగారు వచ్చిన, అందరూ వచ్చినా మీతో కలిసిమెలిసి కూర్చొని ఈ విషయాలు చర్చించాలని వచ్చాం. ఎందుకంటే మనకు తెలుసు, చూసాం మొన్న ఎన్నికల్లో. మొన్న అది యాక్చువల్గా ఏంటనుకున్నామంటే ఎన్నికలు అయ్యేవి ఓ సంక్రాంతి వరకు 4 నెలలు 5 నెలలు కామ్గా జరగని, ఎందుకంటే ప్రజలు వాళ్ళు గెలిపించారు కదా, ప్రజల ఆశతో ఏదో ఒక దీంతో ప్రలోభంతోనో ఆశతోనో వాళ్ళ మాటలు నమ్మి గెలిపించారు. మనం ఎందుకులే ఓ 4-5 పోతే ప్రజలే తెలుసుకుంటారులే అనే ఉద్దేశంతో మేము పెద్దలందరూ ఉన్నాం. అయినప్పుడు ఎన్నిక వచ్చింది కాబట్టి మరి ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా మనం ప్రజాస్వామ్యం నిలబెట్టుకోవాలి కాబట్టి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నాం. ఎందుకంటే ఎన్నికల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఓ తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే మాట ఇస్తే మాటని అమ్మో అది చేయలేకపోతే మళ్ళీ ఏమనుకుంటారేటో, మనం మాట్లాడిపోతామేటో, మనం ఏటో అనే తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది వయసు రీత్యా అవ్వచ్చు, అనుభవంతో అవ్వచ్చు, లేదా తండ్రి గారి వారసత్వం అవ్వచ్చు, అనుభవం లేకపోవచ్చు, తండ్రి గారి వారసత్వం అవ్వచ్చు, రాజకీయ లోకం తెలియకపోవచ్చు. లేకపోతున్నాయి.
ఆ ఎన్నికల్లో మొన్న రోజున విజయవాడలో మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాల పెద్దలందరినీ కూర్చోబెట్టి మమ్మల్ని అందరినీ ఏం చేద్దాం ఈ ఎన్నికల గురించి అని ఆలోచన చేశారు. అంటే ఏం చేద్దాం, ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వ్యక్తులుగా ఏం చేద్దాం ఎన్నికల్లో, మనకి 858 ఓట్లు ఉన్నాయి మొత్తం జిల్లాలో. అందులో మనకి 600 పైసలు ఓట్లు మనకు ఉన్నాయి, 200 ఓట్లు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. మరి మనం నిలబడిన ఆవశ్యకత ఉంది, ప్రజాస్వామ్యం పరిరక్షించుకోవడం చేయాలి అని చెప్పుకుంటూ అభ్యర్థిని నిర్ణయించడం జరిగింది. సరే, నిలబడమన్నారు, నిలబడతా ఉన్నాం, అందరం కలిసి ఈ ఎన్నికలకు వచ్చాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఇదే ఎన్నిక 2000 అంతకుముందు కూడా జరిగింది. జరిగినప్పుడు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వైసీపీ మన పార్టీ వచ్చి అధికారంలో లేదు. ఆ రోజు మేము అప్పటికి వాళ్ళకి మనకి తేడా చూస్తే 50 ఓట్ల తేడా మాత్రమే ఉంది. అయినప్పుడు కూడా వద్దులే, ఎందుకంటే 50 ఓట్లు తక్కువ ఉన్నాం మనం పోటీ చేయడం అప్రజాస్వామ్యం అవుతుంది, ఈ రకంగా చేయకూడదు, వదిలేద్దామనే ఉద్దేశంతో ఆ రోజు ఎన్నిక మానేసాం. ఈరోజు సుమారు 400 ఓట్ల తేడా ఉంది. 400 ఓట్ల తేడా ఉంది. 400 ఓట్లు తేడా ఉంటే 400 ఓట్లని అప్రజాస్వామ్యంగా ప్రలోభంతో లేకపోతే వాళ్ళకున్న ఏదో ఒక అధికార దర్పంతో ఇవాళ వచ్చి అపస్మారం చేయడానికి వాళ్ళ ఎన్నికల్లో ఒకవేళ పోటీ చేస్తే ఆ రకమైన నిర్ణయాన్ని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇది ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో ఇది మంచి.
మొదటి కోరిక ఏంటంటే నర్సీపట్నం మున్సిపాలిటీలో యలమంచి మున్సిపాలిటీ కంటే సుమారుగా 20-30 రెట్లు అధికంగా పన్నులు ఉన్నాయన్న, దీన్ని పన్నులు తగ్గించాలి, పన్నులు భారం తగ్గించాలని చెప్పి మరి గౌరవ ఆ రోజు మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ గారిని కోరాం. ఏదైతే కోరామో మన దయ వల్ల, ఆ జగన్ దయ వల్ల మన పెద్దలు బొత్స సత్యనారాయణ గారు మున్సిపాలిటీ మినిస్టర్గా ఉన్నారు కనుక నిజంగా 25% పన్నులు తగ్గించిన ఘనత ఇక్కడ మన వైఎస్ఆర్ పార్టీ జగన్ గారిది, మన బొత్స సత్యనారాయణ గారిది. ఎందుకంటే రాష్ట్రంలో పన్నులు పెంచుతారు కానీ తగ్గించేది లేదు. కానీ ఎన్నో నేను ఎంత తిరిగినప్పుడు కూడా ఆయన ఒక ధైర్యం చెప్పారు బొత్స సత్యనారాయణ గారు, మరి నీకు నాది రా బాధ్యత, నేను చేసి పెడతానని చెప్పి ఇచ్చారు. నిజంగా మేము జీవితాంతం కూడా సార్ మేము రుణపడి ఉంటాం సార్. ఎందుకంటే ఎన్నాళ్ళైనా సరే నర్సీపట్నంలో మున్సిపాలిటీ పన్నులు తగ్గించిన ఘనత ఎవరిదంటే మాకు ఆ పేరు చిరస్థాయిగా ఉందంటే దానికి కారణం మీరు జగన్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు. అందుకని మనందరం కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మనందరం కూడా కష్టపడి సార్, మాకు ఇక్కడ ఉన్నాయి సుమారుగా 90 ఉన్నాయి సార్. ఎంపీడీసీలు కానీ కౌన్సిలర్స్ కానీ అలాగే జడ్పీటీసీకి మొత్తం 90 మంది ఉన్నారు సార్. 90కి ఇద్దరు చనిపోయారు సార్. ఉన్న 88 మందిలో 62 మంది మన వాళ్ళు ఉన్నారు సార్. 26 మంది టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కనుక మరి మీ అందరూ కూడా మీ 62 మంది మరి మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా మీ అందరూ మీతో పాటు వెళ్ళడానికి మీ అందరూ కూడా మరి సిద్ధంగా ఉన్నారు సార్. దయచేసి మీ
నేతృత్వంలో మనకి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ బొత్స సత్యనారాయణ గారిని శాసన మండలి అభ్యర్థిగా మంగళవాడి నుంచి అభ్యర్థిగా ప్రకటించి నిరాశలో ఉన్నటువంటి మన ఎంపీటీసీలు కానీ, నిస్పృహతో ఉన్నటువంటి జడ్పీటీసీలు కానీ, నిశ్చయితగా ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ అందరికీ కూడా మీకేం పర్వాలేదు, ధైర్యంగా మీ వెనక మేము ఉంటాం, మనకి చెప్పుకోవడం.